ఈ వీడియోలో కనిపించేది పిత్తనాశక ముద్ర. ఇది అతి కోపం తగ్గించుకోవడానికి సాధన చేస్తారు. ఈ ముద్రని ఎలా వేయాలంటే, రెండు చేతులను ముందుకు చాపి చేతిలోని బొటన వేలును, చిటికెన వేలును, ఉంగరం వేలును కిందకు వంచి దగ్గరగా జరిపి ఆ మూడు వేళ్ల కొనలను కలిపి ఉంచి మిగిలిన మధ్య వేలును, చూపుడు వేలును పైకి నిటారుగా నిలిపి ఉంచాలి. దీనినే పిత్తనాశక లేదా శక్తి ముద్ర అని కూడా పిలుస్తారు. ఈ ముద్రను మూడు పూటల పూటకు పదిహేను నిమిషాల చొప్పున సాధన చేస్తూ ఉంటే అతి వేడి, ఒంటిలో మంటలు, పోట్లు, అతివేడి దురదలు, దుద్దుర్లు, నోటిలో మర్మాంగాల్లో పాదాలలో పుండ్లు, చర్మం నల్లగా మాడిపోవడం, కళ్ళ కింద నల్లటి వలయాలు రావడం, అతికోప స్వభావం ఇలాంటివన్నీ క్రమంగా పూర్తిగా హరించిపోతాయి. గమనిక ఏంటంటే, ఏ ముద్ర ధరించేవారైనా తమ సమస్య పరిష్కారం అయ్యే కొద్దీ ముద్ర వేషకాలాన్ని తగ్గించుకుంటూ రావాలని మరవరాదు.